రైట్ యాక్టివేషన్లో పెట్టుకుంటా ఇప్పుడు నాకు అవసరం కాబట్టి. ఇప్పుడు నాకు రైట్నే నడుస్తుంది యాక్చువల్లీ. ఇప్పుడు మీరు చూసుకుంటే లెఫ్ట్ రైట్ ఉంటుంది. ఇది sixty to ninety minutes each నాడిలో శ్వాస అనేది నడుస్తూ ఉంటుంది. మళ్ళీ శ్వాస అనేది మారే క్రమంలో two four two to four minutes సుషుమ్నలోకి వచ్చి నడుస్తుంది మళ్ళీ. అది ఒకవేళ ఎక్కువ టైం ఉంటే గిన అంతకంటే సిక్స్ టు సిక్స్ అనేది సిక్స్టీ అనేది మినిమం, నైంటీ అనేది మ్యాక్సిమం మినిట్స్ ఒక నాడిలో నడవడం. అంతకంటే ఎక్కువ ఉంటే అది అనారోగ్యాలు లేకపోతే వేరే ఆరోగ్యపరమైన కారణాలు ఉంటాయి దానికి. సో ఇప్పుడు లెఫ్ట్ నాస్ట్రిల్లో మన శ్వాస అనేది ఫోర్స్ఫుల్గా ఉంటే అది బాడీని శీతలీకరణం చేస్తుంది, అంటే కూలింగ్లో ఉంటాడు పర్సన్. దాంతో ఏంటంటే రెస్ట్కు రెస్ట్లో ఉన్నప్పుడు అంటే విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పుడు అంటే మనసు అనేది ఎక్కువ హైపర్ ఉండదు, ఇంకా బాడీ హైపర్ ఉండదు, మైండ్ హైపర్ ఉండదు, రిలాక్స్ స్టేట్లో ఉంటుంది. ఆ టైంలో మెడిటేషన్ కానీ రెస్ట్ఫుల్గా కానీ ఏమన్నా కవితలు రాయడము, పాటలు పాడటము, సంగీతం వినడము, ధ్యానం చేయడము, లేదనంటే మనం కొత్త వారితో మాట్లాడాలనుకున్నప్పుడు ఆ టైంలో మైండ్ అనేది కూల్గా ఉంటుంది. ఒకవేళ లెఫ్ట్ నాస్ట్రిల్లో శ్వాస ఫంక్షనింగ్ అవుతుంటే. ఇంకా అట్లనే చూస్తే ఏదైనా సరే మనము మన భావోద్వేగాలను నియంత్రించుకోవాలనుకున్నా లేకపోతే ఆలోచనలను నియంత్రించాలనుకున్నా ఈ లెఫ్ట్ నాస్ట్రిల్లో శ్వాస ఉన్నప్పుడు అంటే కంప్లీట్ బాడీని రిలాక్స్ చేసేస్తుంది ఇది. లెఫ్ట్ నాస్ట్రిల్లో శ్వాస నడుస్తుంటే అది చాలా మంచిది. ఒకవేళ నైట్ నాస్ట్రిల్ అనే దాంట్లో శ్వాస నడుస్తుంటే ఆ టైంలో మనం ఏ యాక్టివిటీ చేయొచ్చు అని చూస్తే ఎక్సర్సైజెస్ కానీ, పరిగెత్తడము, కసరత్తులు. ఇప్పుడు ఈవెంట్స్ చేస్తుంటారు చాలామంది. ఈవెంట్స్ చేసే టైంలో మీకు లెఫ్ట్ నాస్ట్రిల్ ఉందనుకోండి, మీరు కరెక్ట్ పర్ఫామ్ చేయలేరు. ఇప్పుడు long jump, high jump, running ఇట్లాంటివి చేసేటప్పుడు రైట్లో శ్వాస నడుస్తూ ఉండాలి. మోస్ట్లీ బాడీకి అర్థమైపోతుంది, దానికి ఒక సైన్స్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంది. కానీ ఇన్ కేసు అదే ఒకవేళ అట్లా సెట్ చేసుకోలేని క్రమంలో మీరు ఒకవేళ లెఫ్ట్ నాస్ట్రిల్ కూడా చేస్తే ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ ఫుల్లెస్ట్ ఎఫిషియన్సీ రాదు. బాడీ అనేది ఒక బయాలజీతో ఫంక్షన్ అవుతుంటుంది. పరిగెత్తడము, కసరత్తులు చేయడము, లాజికల్ థింకింగ్, లేదనంటే ఏవైనా ఉపన్యాసాలు ఇవ్వడము, లేదనంటే బరువులు ఎత్తడము, ఇట్లాంటి వాటిల్లో డైజెషన్ బాగా కావాలన్నా ఇప్పుడు మనము తిన్న వెంటనే లెఫ్ట్కి పడుకోవాలని అంటారు. ఎందుకంటే లెఫ్ట్కి పడుకున్నప్పుడు రైట్ నాస్ట్రిల్ యాక్టివేట్ అవుతుంది. ఆపోజిట్ ఎడమవైపు తిరిగి పడుకుంటే కుడివైపు శ్వాస నడుస్తుంటుంది. అంటే సూర్యనాడి అంటారు దీన్ని, సూర్యభేది అని అంటారు. మాస్క్లిన్ ఉష్ణాన్ని ఇస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే